ఎన్నో శతాబ్దాల కళ ఈరోజు మా పత్తికొండ నియోజకవర్గంలో దూదేకొండ టు కొత్తపల్లె కళ నెరవేరింది. ఈరోజు ప్రజలంతా చాలా హ్యాపీగా ఉన్నారు. గతంలో ఎంతమంది టీడీపీ ఎమ్మెల్యేగా పాలించి ఎన్నో పెద్ద పెద్ద పదవులు అనుభవించి వాళ్ళ వరకే అవి పరిమితం, వాళ్ళ ఇంటి వరకే ఆ పదవులన్నీ పరిమితమైపోయినాయి. కానీ ఎక్కడా కూడా ఏ ప్రజలకు కూడా మరి నోచుకోలేని విధంగా వాళ్ళ ఆ రోజుల్లో కాలం గడిపినారు. ఈరోజు మేము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఊరు వాడ తిరుక్కుంటూ ప్రతి పల్లెకు వచ్చి ఆ రోజు మేమంతా కూడా వైఎస్ఆర్ కుటుంబము గురించి, వైఎస్ఆర్ ప్రోగ్రాంల గురించి మేము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఈ గ్రామానికి రావడం జరిగింది. ఆ రోజు చాలా ప్రతి మహిళ కూడా ఇదే కోరుకుంది, అమ్మ మాకు ఆ రోడ్డు ఒకటి వేయించండి అమ్మ, మేము మీకు రుణపడి ఉంటామని చెప్పేసి చాలా దీనావస్థలో మహిళలంతా కూడా మా పిల్లల్ని స్కూళ్ళకు పంపించాలంటే కూడా తిరిగి వస్తారో లేదో ఆ రోడ్డులో ఆటోలో పోయే పని, రోడ్డులో ఒక ఒక జస్ట్ ఇట్లా ఒక మినిట్ దొర్లినా కూడా మా పిల్లలు మాకు ఆ కాలువ హెచ్ఎన్ఎస్ఎస్ కాలువ ఉంది కాబట్టి పడిపోతారేమో అని ఒక భయంతో ఆ తల్లుల పిల్లల పిల్లల తల్లులంతా కూడా చాలా బాధపడుతూ ఆ రోజు మాకు చెప్పుకోవడం జరిగింది. కానీ మేము అమ్మ ఖచ్చితంగా ఈసారి మేము గెలిచిన వెంటనే సీఎం జగన్మోహన్ రెడ్డి సీఎం అయిన వెంటనే మేమంతా కూడా మీ రోడ్డు పరిస్థితి మేము చేస్తామని చెప్పేసి ఆ రోజు మాట ఇచ్చాం. ఈరోజు వెంటనే గెలిచిన వెంటనే రెండు వేల పంతొమ్మిదిలో గెలిచిన వెంటనే ఈ రోడ్డును ఫస్ట్ ఫస్ట్లోనే మేము సుమారుగా దాదాపుగా ఆరున్నర కోటితో ఇది శాంక్షన్ చేయించి ఈరోజు ఇంకా ఇది సంవత్సరం ముందటనే చాలా రోడ్డు అంతా కావడం కూడా జరిగింది అంతా. తర్వాత ఈ డిజైన్ ఎందుకంటే ఇది చాలా కాలం టైం పట్టింది, ఎందుకంటే ఏది వేసినా ఫ్యూచర్లో కూడా బాగుండేటట్లుగా హడావిడి లేకోకుండా నిదానంగా డిజైన్ చేసి అధికారులంతా కూడా దీన్ని ఫ్యూచర్లో కూడా ఫ్యూచర్లో కూడా హెచ్ఎన్ఎస్ఎస్ వాల్యూ పెరిగినా కూడా ఆ నీళ్లు మట్టం పెరిగి ఇంకా కొంచెం కొన్ని ఇంచులు పైకి వచ్చినా కూడా బ్రిడ్జ్ అనేది ప్రాబ్లం రాకుండా చేయాలనే ఉద్దేశంతో కొంచెం లేట్ అయినా కూడా బ్రిడ్జిలు భద్రంగా హైట్లో లెవెల్లో చేసే విధానాన్ని డిజైన్ తయారు చేసి పిఆర్ఏ అధికారులంతా కూడా దీన్ని చాలా కట్టుదిట్టంతో చేసి ఈరోజు రోడ్డు పూర్తి కావడం చాలా సంతోషం. చాలా ఆశిస్తున్నారు ప్రజలంతా కూడా. ఇప్పుడు పత్తికొండకు రావాలన్నా పిల్లల చదువులన్నీ కూడా ఇక్కడ టౌన్కు రావాలన్నా కూడా పల్లె ప్రాంత వాళ్ళంతా కూడా రావడానికి చాలా ఇబ్బందికరంగా ఉండేది గతంలో. చాలా అటు చూడండి అన్ని గుట్టలు కొండలు అవంతా మేము నడిచి రాత్రిల పూట ఎంతో ఒక టెన్ మినిట్స్లో గ్రామానికి చేరుకోవాల్సిన పరిస్థితి ఉంటే దాన్ని ఒక forty five minutes one hour పట్టేది మాకంతా కూడా ఆ గ్రామానికి వెళ్ళాలంటే. అలాంటి పరిస్థితిలో గ్రామ ప్రజలు ఉండేటోళ్ళు. ఈరోజు మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత, మా అన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈరోజు ఒక కళ ఆ గ్రామానికి వచ్చింది. ఈరోజు పిల్లల చదువులు పెరిగిపోయినాయి రోడ్డు వేయడం వలన. మరి ప్రతి వాళ్ళకి కూడా రైతన్నలకు కూడా చాలా హ్యాపీగా మరి వాళ్ళ మాసులంతా కూడా ఇంటికి చేర్చుకోవడం కూడా ఈజీ అయిపోతుంది.
నేను దూదేకొండ రైతును. గతంలో మేము పొలాలు రావాలంటే కూడా చాలా ఇబ్బంది పడేవాళ్ళము. మా జీవితంలో కూడా ఈ రోడ్డు పడుతుంది అనుకోలేదు. ఈ రోడ్డు పడడం వల్ల ఇట్లా కొత్తపల్లి అయితేనే ఇట్లా మా ఊరికైతేమి చాలా ఉపయోగపడింది. ఇంతకుముందు ఎన్నో గవర్నమెంట్లు మారినా కూడా ఎన్నో ప్రతిపాదనలు పంపించినా కూడా ఎవరు చేయలేదు. ఈ ఈ సంవత్సరం ఈ జగన్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత శ్రీదేవి నాయకత్వంలో ఆమె కష్టఫలంతో మాకు ఈ రోడ్డు వేయడం వల్ల మా రైతులు కానీ ఇట్లా కొత్తపల్లి ప్రజలకు కానీ చాలా అనుకూలమైంది. కొత్తపల్లి వరకు ఎస్పెషల్లీ చదువుకొని పోవడం పిల్లలు చాలా ఇబ్బంది ఉండేది. రావాలంటే కూడా ఎద్దుల బండ్లతో వచ్చి మా దూదేకొండలో వదలడము, ఆ టయానికి పోలేక పిల్లలు చదువుకోలేకపోవడము. ఈ పొద్దు ఈ రోడ్డు పడడం వల్ల భవిష్యత్తులో పిల్లలు పది మంది చదివే కాడ వంద శాతం చదివే అవకాశం ఉంది.
నేను నాకు నలభై ఏడు సంవత్సరాల వయసు. నా పుట్టుక నుంచి చూస్తున్నాను, కొత్తపల్లికి పత్తికొండకు రహదారి లేక పెద్ద వంక వస్తుంది. వంకలో పిల్లలు డ్రాప్ అవుట్, అంటే పిల్లలు స్కూల్కి పోవాలంటే కూడా వంక వచ్చిందంటే రాత్రి రాత్రి అక్కడ ఉన్న వాళ్ళు అక్కడే, పొలాలకు పోయిన వాళ్ళు కూడా ఇండ్లకు రాలేని స్థితిలో ఉన్న దుస్థితిలో ఉన్న ఈ పరిస్థితిని ఎమ్మెల్యే గారు పంతో రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్ కంటే ముందు వచ్చినప్పుడు ఇక్కడ ఉండే ప్రజలు మొరపెట్టుకోవడం, ఇక్కడ రైతులు మొరపెట్టుకోవడం, మాకు పొలాలకు ఇక్కడ రావడానికి, మా పిల్లలు స్కూల్కి పోవడానికి కూడా ఇక్కడ దారి లేదు. కాబట్టి మీరు ఎంతోమంది ప్రభుత్వం వచ్చింది, మంత్రులైనారు, ఉప ముఖ్యమంత్రులైనారు, కానీ ఎవరు కూడా మా గోడు విన్నవించుకోలేదు, మమ్మల్ని ఏ నాదుడు కూడా పట్టించుకోలేదు. కాబట్టి మాకు ఇదొక్క పని మీరు చేయగలరని చెప్పి అడగడం జరిగింది. మాట ఇచ్చిన ప్రకారంగా ఎమ్మెల్యే గారు పదహైదు కోట్ల వ్యయంతో ఇక్కడ అంచనా వ్యయంతో ఇక్కడ ఈ బ్రిడ్జిని, ఇక్కడ ఆరు ఐదు కిలోమీటర్ల రహదారిని ఏర్పాటు చేయడం జరిగింది.